అదే, మానవులను దారి తప్పేటట్టు చేసింది కూడా అదే. అయితే దేవుడు అనుకున్న మాట ఏంటంటే, ఎందటికీ ఇలా దారి తప్పినటువంటి మనుషులు లేకుండా, పిల్లలు లెక్కలేదు, ఇక ఎప్పటికి కూడా దేవుని మాట విననటువంటి ప్రజలు లేకుండా, పాపం అనే దానికి అసలు తావే లేనటువంటి ఒక ప్రపంచాన్ని నిర్మించాలనుకున్నాడు దేవుడు. అది సంఘం అంటే. సంఘం అంటే అది. ఇక ఎన్నటికీ భవిష్యత్తులో పాపం అనే దానికి తావు లేదు, పాపం అనే ఉనికి లేనటువంటి ఒక ప్రపంచాన్ని నేను సృష్టించాలనుకున్నాడు. ఈ ప్రపంచాన్ని, ఈ యొక్క పాపము లేనటువంటి ఒక ప్రపంచాన్ని సృష్టించాలనుకొని దీని కొరకు ఈ భూమిని సృష్టించాడు అన్నాడు. ఈ భూమిని సృష్టించి ఈ భూమినే తన యొక్క మరణానికి ఒక బలిపీఠంగా ఏర్పాటు చేసుకున్నాడు. తాను మరణించడానికి ఒక బలిపీఠం కావాలి కదా, ఆ బలిపీఠంగా ఈ భూమిని సృష్టించుకున్నాడు అనమాట. బలి కావాలంటే రక్తం చిందించాలి. రక్తం చిందించకుండా పాప క్షమాపణ జరుగుదని మనకు తెలుసు. రక్తం చిందించబడాలంటే బాడీ ఉండాలి, శరీరం ఉండాలంటే ఆయన శరీరాన్ని ధరించుకోవాలి. శరీరాన్ని ధరించుకోవాలంటే ఈ భూమి ఉండాలి, ఈ భూమి మీదకి రావాలి. అందుకని భూమిని ఎందుకు సృష్టించాడు తెలుసా? ఆయన తను ఒక బలి అవటానికి ఒక బలిపీఠముగా ఈ భూగోళాన్ని ఏర్పాటు చేసుకుని ఈ భూమి మీదకి వచ్చి బలిపీఠం అయిపోయి తను చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి, ఎంతరైతే తిరిగి లేచాడని నమ్మారో వాళ్ళందరూ కూడా ఒక సపరేట్ ఒక సమాజంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమాజము భవిష్యత్తులో యుగయుగాలు ప్రభుత్వం ఉంటుందన్నమాట. అది ఈ సంఘమే. అంటే ఎందుకు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారంటే అది ఉన్నతమైన ఉద్దేశం. అది ఈ యొక్క సృష్టి పుట్టక ముందే దేవుని యొక్క మనసులో ఉన్న సంకల్పం అనమాట. ఈ సంఘం అనేది భవిష్యత్తులో, పొద్దున్న చెప్పుకున్నాం కదా, జ్యేష్ఠుల సంఘం పరలోకంలో పేరు రాయబడిందని. ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈ జ్యేష్ఠుల సంఘంలో ఇక పాపానికి తావే ఉండదు, పాపమునకు తావులేని ప్రపంచం అనమాట. ఈ సంఘమే ఇప్పుడు భూలోకంలో ఉన్న సంఘమే సార్ అది. భవిష్యత్తులో పరలోకానికి వెళ్ళిపోతుంది. అక్కడ మరి ఒక సాతాను ఉండడు, ఇక పాపం చేసేటువంటి ఒక అవకాశం ఉండదు. సాతాను, అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త అందరిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తాడు. అది ఇక యుగయుగాలు కూడా పాపము లేని, అపరాధములు లేని, అతిక్రమములు లేనటువంటి ఒక నిత్య మహిమలో ఈ సంఘం ఉండబోతుంది. ఆ మహిమకరమైనటువంటి ప్రపంచం కొరకే ఇప్పుడు ఈ లోకంలో ఉన్న, ఈ సంఘములో ఉన్న, ఈ ప్రపంచంలో మనుషులందరినీ కూడా ఒక వస్తువులుగా, ఒక పాత్రలుగా, సాధనాలుగా ఆయన వాడుకుంటున్నాడు. మనం ఒక సాధనాలు అనమాట. ఇప్పుడు ఈ లోకంలో ఉండగానే దేవుని చేతిలో సాధనాలు. ఎందుకు? భవిష్యత్తులో నిర్మించబోయే ఆ మహిమ ప్రపంచం కొరకను. అది సంఘం యొక్క ఉన్నతమైన ఉద్దేశం, దేవుని మనసులో సంఘానికి ఉన్న ఉన్నతమైన ఉద్దేశం. ఇప్పుడు చెప్పిన నేను సంఘం అనే మాట సార్వత్రిక సంఘాన్ని గురించి. ఇప్పుడు స్థానికంగా ఇప్పుడున్నటువంటి సంఘము కూడా అందులో భాగమే కాబట్టి ఈ సంఘం యొక్క నిర్మాణం కూడా, ఈ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులమైన మనందరం కూడా భవిష్యత్తులో జ్యేష్ఠుల సంఘంలో ఉండబోతున్నాం, ప్రభుత్వ యుగయుగాలు ఉండబోతున్నాం. ఈ సంఘం యొక్క నిర్మాణం గురించి కూడా మనం ఒకసారి తెలుసుకొని దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు లేదా ఒక 2-3 మాటలు చదువుకొని ఈ యొక్క వాక్యాన్ని ముగించుకోండి. చాలా జాగ్రత్తగా గమనించాలి. 9వ అధ్యాయము 31 వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నందుచు అన్న దగ్గర నంబరు నంబర్ వేసి, ఎంత నంబర్ వేసారు అక్కడ? ఒకటేనా? ఒకటేసి కింద రాయి ఉంటుంది అంతే కదా. ఏ సంఘానికైనా పునాది రాయి ఉంటుంది. ఈ సంఘానికి పునాది ఏంటి? What is the foundation of this church చెప్పాలి. చదవండి. ముందు బిల్డింగ్ గురించి చెప్పుకుంటూ పునాది అంటే అర్థం ఏంటి? అదిగో విశ్వాస మూలముగా మనము, అదిగో విశ్వాస మూలముగా మనము అయితే అలా తిరిగి లేచాడని విశ్వసిస్తారో వారు నీతిమంతులు. నీతిమంతులందరూ కలిసింది సంఘం అంతే కదండి. నీతిమంతులందరూ కలిసింది సంఘం. ఇప్పుడు చెప్పండి, ఈ సంఘానికి పునాది ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానం. మరణము, భూస్థాపన, పునరుద్ధానమే. అంటే మొత్తం మీద పునాది ఏమిటి అంటే ఏం చెప్తామంటే యేసయ్య చనిపోయి తిరిగి లేచాడని నమ్మిన వాళ్లే సంఘం సార్. నమ్మని వాళ్ళు ఉండరు ఇందులో. ఈ సంఘంలో నమ్మని వాళ్ళు ఉండరు, నమ్మిన వాళ్ళే ఉంటారు. కాబట్టి దేన్ని నమ్మిన వాళ్ళు? పునరుద్ధానాన్ని నమ్మిన వాళ్ళు. కాబట్టి మనందరూ కూడా ఆ యేసు ప్రభువారు నా కొరకే లేచాడని నమ్మాం కాబట్టి ఈ సంఘానికి పునాది ప్రభు అయిన యేసుక్రీస్తు. నంబర్ 1 పునాది ఎవరు? యేసు. పునాది ఏమిటి? క్రీస్తు మరణము, పునరుద్ధానం, అంతే అంతే. రెండో ప్రశ్న అడుగుతున్నాం. పునాది వేసినది ఎవరు? ఎవరు పునాది వేశారు? రెండో ప్రశ్న చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం. ఎఫెసీ పత్రిక 2:20 చదవాలి తొందరగా. ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేయబడిన పునాది మీద మీరు కట్టుతారు. ఇప్పుడు పునాది వేసింది ఎవరు? ఇప్పుడు ఈ ఇందాక మనం కట్టబడుతున్నది సారీ, ఇందాక క్షేమాభివృద్ధి నొందుతున్న దగ్గర సంఘము కట్టబడుతున్నదని చదువుకున్నాం కదా. సంఘమును కట్టుచున్నవారు ఎవరు? అసలు సంఘాన్ని నిర్మిస్తున్నవారు. ఈ నిర్మాణం జరుగుతుంది ఎవరి ద్వారా? ఎవరి ద్వారా జరుగుతుందో చదవండి. నంబర్ 1 మొదటి కొరింథీ 3వ అధ్యాయం 9వ వచనం. కొరింథీయులకు జత పని వారంటే ఒకళ్ళు పనిచేసి ఒకళ్ళు పని చేయకుండా కూర్చుంటే జత పని వారు అంటారా? ఈ మాట అంటుంది ఎవరు చెప్పండి? ఈ మాట అంటుంది ఎవరు చెప్పండి? ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో కాదు. ఇందాక మేము సంఘ నిర్మాణంలో కుమారుడైన క్రీస్తు కూడా పాటిస్తుంది. సంఘ కృప చొప్పున నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసేదంటే మాట ఎవరు చెప్తున్నారు?
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె వేసితిని.
అపోస్తుడైన పౌలు. అపోస్తుడైన పౌలు ఒక దైవ సేవకుడు, దేవుని సేవకుడే కదండి. అపోస్తుడైన పౌలు ఎవరు చెప్పండి? దేవుని సేవకుడు. నేను క్రీస్తు యేసునకు దాసుడను, మేము దేవుని సేవకులము అంటాడు అనమాట. కొరింథీ 4వ అధ్యాయం మొదటి వచ్చిన సేవకులము, మేము దేవుని సేవకులు అంటే మొత్తం మీద పునాది వేసేటువంటి కార్యక్రమము, సంఘమును నిర్మించేటువంటి కార్యక్రమంలో దేవుని సేవకునిది ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్ర. దేవుని సేవకుడు లేడు అనుకుందాం, అసలు సేవకుడు లేడు సార్, లేడు అనుకోండి, తండ్రి అయిన దేవుడు వచ్చి కడతాడు ఇక్కడ?
కుమారుడు క్రీస్తు వచ్చి ఇక్కడ కడతాడా? అలాగే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి కడతాడా సార్? అంటే ఈ ముగ్గురు పని చేయాలంటే ఇక్కడ ఒక పర్సన్ ఉండాలి కదా, ఎవరు ఉండాలి చెప్పండి? సేవకుడు, దేవుని సేవకుడు. దేవుని సేవకుడు అనేది ఒక ప్రామినెంట్ ఒక క్యారెక్టర్ అనమాట సంఘ నిర్మాణంలో. సేవకుడు లేకుండా సంఘ నిర్మాణం జరగదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 10వ అధ్యాయము రెండవ కొరింథీ 10:8 చదవయ్యా. 10వ అధ్యాయం 8వ వచనం తొందరగా చదవాలి. 10:8, రెండవ కొరింథీ 10:8. పడద్రోయుటకు కాక మిమ్మల్ని కట్టుటకే ప్రభు మాకు అనుగ్రహించిన అధికారం. అంటే సంఘాన్ని కట్టడానికే అనుగ్రహించట. 13వ అధ్యాయము 10వ వచనం, ఇదే కొరింథీ 2, రెండవ కొరింథీ 13:10. కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు పడద్రోయుటకు కాక మిమ్మల్ని కట్టుటకే ప్రభు నాకు అనుగ్రహించిన అధికారం చొప్పున కాఠిన్యము కనబరుచుకుంటున్నట్లు దూరముగా ఉండగానే ఈ సంగతులు. అంటే మొత్తం మీద సంఘమును కట్టడానికి దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటున్నాడు. ఎవడు? పౌలు, అపోస్తలుడు పౌలు. పౌలు దేవుని సేవకుడే కదా, దేవుని సేవకుడు. అంటే మొత్తం మీద సంఘ నిర్మాణంలో ప్రముఖమైన పాత్ర ఎవరిది చెప్పండి? ఇప్పుడు కనబడేటువంటి పాత్ర తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కనబడని పాత్రలు. వాళ్ళ అంటే వాళ్ళ యొక్క కృప లేకుండా పని జరగదని కూడా. దేవుని కృప లేకుండా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ లేకుండా, ప్రభు యేసుక్రీస్తు వారి కృప దేవుని ప్రేమ లేకుండా పని జరగదు. కానీ ఈ ముగ్గురు పని జరిగించాలంటే ఇక్కడ ఒక క్యారెక్టర్ ఉండాలి కదా, ఎవరైనా సేవకుడు, దేవుని సేవకుడు. అలాగే ఈ సంఘం కూడా గత 4 సంవత్సరాలు అద్భుతమైనటువంటి ఈ సేవ జరగటానికి దైవజనులు బ్రదర్ వరప్రసాద్ తాను పొందిన శ్రమల వలన తాను పొందిన శ్రమల ద్వారా ఏమి నేర్చుకున్నాడట? విధేయత నేర్చుకున్నాడు. మళ్ళీ చెప్తున్నా వినాలి. ఎదుర్కొన్నాడు అనేది ఇక్కడ ఈ ఫలితాన్ని చూసిన తర్వాత, అంటే ఈ రిజల్ట్ని చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఆ దినములలో అపొస్తలుడైన పౌలు ఎలా మీ తండ్రి గారు కూడా ఈ బలమైనటువంటి భారం, ఈ యొక్క బాధ్యతను నీ మీద ఉంచాడు కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఊర్లో పెళ్లి జరుగుతుందంటే ఆ పెళ్లికి వెళ్ళిన తర్వాత బంధువులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, పిలువబడిన వాళ్ళందరూ ముగించేస్తాను. ఈ లోకములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏంటండి ఆరాధన చేయాలి కదా, ఆరాధన చేయాలి కదా, ప్రార్థన ఉండదు కదా, బైబిల్ స్టడీస్ ఉంటాయి కదా, ఉండదు కదా, బైబిల్ స్టడీస్ ఉంటాయి కదా, బెనిఫిట్ కలుగుతుంది. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆజ్ఞను పాటించి అనేకులకు సువార్త ప్రకటించి అనేకులను సంఘములో తీసుకొచ్చి మీటింగ్ అనేది అర్థవంతంగా ముగించబడాలంటే దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ.
చిన్న పరుగెత్తుకుంటూ వచ్చేవాడు, చిన్న పరుగెత్తుకుంటూ వచ్చేవాడు. సంఘం పిలిస్తే, అది సిద్ధినాయన పొలంలో పిలిచినా, లేకపోతే మార్కాపురం వాళ్ళు పిలిచినా, ఒంగోలు వాళ్ళు పిలిచినా, ఎక్కడ పిలిచినా.
ఇలా రోజు విశ్వాసం అభివృద్ధి పరుస్తూ వచ్చి, విశ్వాసం అభివృద్ధి పరుస్తూ వచ్చినాడు. ప్రియ సోదరుడా, ప్రియ సోదరుడా, 9 ప్రకారంగా నేను నీ తోడుగా ఉన్నాను. మోషేకు తోడై, మోషేకు తోడై ఉన్నట్లు నేను తోడుగా ఉన్నాను, నేను తోడుగా ఉన్నాను. పెద్ద కుమారుడు యూట్యూబ్ ద్వారా 1,30,000 మంది, 30,000 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఆయా స్థల.
అయితే ఇప్పుడు ఈ సంఘ విషయంలో కూడా సంఘానికి కూడా పిలుచుకొచ్చి ఒక మంచి సాక్ష్యాన్ని చెప్పి చేద్దామనే ఒక ఆలోచన ఉంది. కానీ మనకంత స్తోమత లేని కారణం వలన ఇంతటితో ముగించుకోవడం జరుగుతూ వచ్చింది. ఏదేమైనా సంఘంలో ఉన్న విశ్వాసులందరూ జరుగుతూ వచ్చిందో అదే విధంగా కాబట్టి దేవుడు నమ్మకంగా ప్రేమ కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయం దేవుని యొక్క మందిరంలో మనం యోగ్యత కలిగి జీవించినప్పుడు ఈ ఐక్యత చెదరకుండా ఉంటుంది, సంఘము కట్టబడుతుంది, ఒక ఉన్నతమైన దర్శనం ప్రకారము మనం వెళ్తాం. ఇప్పుడు వాక్యంలో చెప్పినట్లుగా ఆ పునాది మీద కట్టబడిన వ్యక్తులుగా మనం ఉంటాం. పునాది ఎవరు? కాబట్టి ఆ పునాది మీద కట్టబడిన వ్యక్తులుగా ఉన్న మనము దేవుడు ఎంతగానో కాపాడుతూ వచ్చాడు, సహాయం చేస్తూ వచ్చాడు. ఇంతవరకు ఇక ఈ యొక్క పరిచర్య జరిగిందంటే అది దేవుని యొక్క మహోన్నత కృప. చాలామంది అన్నారు, ఎందుకు యానివర్సరీగా పెట్టడము, ఆపేయొచ్చు కదా అని అంటే, నేను చెప్పేది ఒకటే మాట, మనము సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం, అవునా కాదా? సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. ఈ ఒక్క మీటింగ్ కూడా పెట్టుకోకపోతే, ఇక ఈ ఒక్క మీటింగ్ కూడా మనం దేవునికి సమర్పణ చేసుకోకపోతే ఇక మనకి ఏం ప్రయోజనం చెప్పండి? ఈ ఒక్క మీటింగ్ కూడా మనం పెట్టుకోక, దేవుని కొరకు సమర్పణకోక, దేవుని కొరకు ఇచ్చేదాన్ని ఇవ్వకపోతే ఇంకేం ప్రయోజనం ఉంటుంది? ఎన్నో వాటిని తింటూ ఉంటాము, కట్టుకుంటూ ఉంటాము, ఏదేదో చేసుకుంటూ ఉంటాం, ధనం ఖర్చు అయిపోతుంది. అది వృధా కాదు, దేవునికి ఘనత కలుగుతుంది. నీవు ఇక్కడ ఆపేసి ఇక్కడ పెట్టాం, ఎందుకంటే అందరం ఇక్కడ కలిసి కూడాలి అని అన్నను అడిగా నేను. అడిగితే అయ్యా మరి అక్కడ ఆపి ఆపి తుడిచి పని చేస్తూ ఉన్నారు, చాలా మంచిది. అలా పరిచర్య చేస్తూ నీళ్లు బట్టి చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చారు వాళ్ళు నైట్ పూట, అందరు కలిసి పరిచర్య చేశారు. ఈ బుడగలు కూడా బాగా పిల్లలు డెకరేషన్ చేశారు, చాలా మంచిగా బాగుంది. వాళ్ళు ఇంట్రెస్ట్గా పెట్టి చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఉదయకాలాన్నే ఇంకా ఆ చికెన్ విషయంలో కావచ్చు, ఇక్కడికి తీసుకొచ్చి వదిలిపెట్టారు గురవరావు, హనోకు. తర్వాత సరుకులు నిన్న తీసుకురావడం జరిగింది. అయితే ఉదయం వంట చేస్తూ ఉంటే పప్పు చేస్తూ ఉంది పాస్టర్మ్మ. పప్పు చేస్తూ ఉంటే ఆ కుక్కర్ పేలిపోయిందంట. కుక్కర్ పేలిపోయి అక్కడే ఉంది పాస్టర్మ్మ. పైకి లేచి కింద పడిపోయింది. వేడి వేడి పప్పు ఒకసారి ముఖం మీదనో శరీరం మీద పడి ఉంటే ఇప్పటికల్లా కాలిపోయేది. కానీ దేవుని యొక్క కృప ఏంటంటే ఆ కాలు మీద పడి అటు పక్కకు దొరికింది. ఒక కాలు బాగాలేదు, ఇంకొక కాలు కూడా అట్లా నొప్పిలేస్తూ ఉంది. అనేక ప్రమాదాలు, అనేకమైన శోధనలు, ఎన్నో శోధనలు కలుగుతూ వచ్చాయి ఈ పరిచర్యలో. ఈ మీటింగ్ విషయంలో, ఇలా జరగడం విషయంలో దేవుడు అనేకమైన కృపను అనుగ్రహించారు. ఆర్థికమైన కొరత, ఏ సమస్య అయినా కూడా దేవుడు మాత్రము కార్యం జరిగిస్తూ వచ్చాడు. ప్రార్థన చేయమన్నాం, ఇలా జరుగుతుంది మీటింగు అని ఒక మాట ఫోన్ చేయడం జరుగుతూ వచ్చింది. వారికి ఉన్న దాంట్లో దేవుడు వారికి సహకరించి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఈ విధంగా దేవుడు అనేకమైన కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. ఆయనకే మహిమ కలుగునుగాక. ఇక రాబోయే దినాల్లో కూడా ఈ పరిచర్య ఘనంగా జరిగినట్లు ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో మీరు ఉండండి, నడవండి. ఎక్కువగా దేవునితో పాటు జీవిస్తే దేవుడు ఉన్నతమైన దర్శనాన్ని మనకు అనుగ్రహించగలడు. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ డాడీ యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆశ, ఈరోజు పరలోకంలో ఉన్నాడు, మన పరలోకంలో ఉన్నాడు ఆయన. పరలోకంలో ఉన్న వ్యక్తి యేసు ప్రభువారు మనల్ని చూస్తూ ఉన్నాడు. మనము కూడా ఒకరోజు వెళ్ళాల్సిన వాళ్ళం కాబట్టి నమ్మకంగా జీవితాన్ని గడుపుకుంటూ ప్రభు కొరకు జీవిద్దాం. ఈరోజు నేను భావిస్తాను, ఇంతమంది ప్రజలను దేవుడు సమకూర్చుకున్నాడు అంటే ఇంకా రాబోయే దినాల్లో వేల మంది అయ్యే ప్రజలను దేవుడు తీసుకురావాలని మనమందరం ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా దేవుని యొక్క సేవకుల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. స్థానికంగా ఉన్న నా గురించి, పాస్టర్మ గురించి, మా కుటుంబం గురించి భారంతో ప్రార్థన చేసినప్పుడు అనేక ప్రాంతాలు వెళ్తూ ఉంటాం. అనేక ప్రాంతాల ప్రయాణాలు, ఎన్నో సమస్యలు అన్నీ కలుగుతూ ఉంటాయి. అనేకమైన వాటిలో దేవుడు ఇంకా కృప చూపించినట్లు కూడా ప్రార్థన చేస్తూ ఉందాం. దయచేసి తలలో వంచి కళ్ళు మూసుకుని మోకరించండి. ఇంకొక ప్రాముఖ్యమైన మనవి, రేపు 15వ తారీఖు మనకి శ్రీశైలం దోమలపెంట దగ్గర చంద్రకళత్తమ్మ అక్కడి నుంచి మీ అందరినీ ఆహ్వానించాలని వచ్చిందామా ఇక్కడికి. అంత దూరం నుంచి 12:30కు వచ్చింది, 12:30కు వచ్చింది. బస్సులు దొరకలేదేమో పాపము, అందుకే ఫ్లైట్ నేను ఆగిపోయిందని చెప్పి నేను ఇందాక.
బస్సులు దొరకలే పాపం, చాలా కష్టం అక్కడి నుంచి రావాలంటే. కానీ రావడం జరుగుతూ వచ్చింది. రేపు దిన 15వ తారీఖు ఉదయకాలం మనకు 10 గంటలకి అక్కడ వివాహం ఉంటుంది. మీ అందరినీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. దోమలపెంట చూడవచ్చు, ఆ ప్రాంతాల్లో మంచి వాతావరణం ఉంటుంది కాబట్టి వారి వారి పరిచయం కూడా మనము చూసి వారి గురించి కూడా ప్రార్థన చేయవచ్చు. మీ అందరినీ ప్రత్యేకంగా పేరు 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 నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు కాదు, సంఘంలో ఒకసారి అనౌన్స్మెంట్ చేస్తే మనము ఎక్కడ మీటింగు ఎప్పుడు మీటింగ్ అని అడిగి దైవజనుల దగ్గర ఫోన్ చేయాలి. మీరు మేము చేసుకొని అడుక్కోవాల్సి వస్తుంది మిమ్మల్ని, రాండి అమ్మ రాండి అమ్మ రాండి అమ్మ రాండి అమ్మ అని. అట్లా కాదు, మీరు ఫోన్ చేసి ఎప్పుడు మీటింగు, అయ్యా అదంట చూడు మీటింగ్ ఎప్పుడు అని అడిగే విధానంలో ఉంటే ఇంకా సేవ బలంగా జరుగుతుంది, ఆత్మీయంగా ఉంటుంది. రెండోది సంఘటన ఏంటంటే వచ్చే వారం ఏమి అమ్మా ఛార్జింగ్ అయిపోయిందా? సరే, వచ్చే వారం మనకి ఎన్నో తారీఖు వస్తుంది అమ్మా? 17. నెక్స్ట్ వీక్ డాడీ మహిమలోనికి వెళ్ళిన తర్వాత మా ఇంటిలో ఒక చిన్న బాబు పుట్టాడు, హనోకు యొక్క కుమారుడు. ఆ అబ్బాయికి రేపు వచ్చే ఆదివారము పేరు పెట్టే కార్యక్రమం జరుగుతుంది, పేరు పెట్టే కార్యక్రమము. కాబట్టి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరలా ప్రత్యేకంగా కూడా వాట్సాప్లో గ్రూప్లో మరలా పెడతాము. అక్కడ మనకి ఆరాధన 10 గంటలకు ఉంటుంది. యాక్చువల్ 10 గంటలకు అక్కడ జరుగుతుంది. మన సంఘం అంతా అక్కడికి రావాలి ప్రతి ఒక్కళ్ళు. రేపు వచ్చే ఆదివారం 10 గంటలకు ప్రత్యేకమైన వర్తమానికులు కూడా వచ్చే వారం వస్తూ ఉన్నారు. దేవుని యొక్క సేవకులను పిలుస్తూ ఉన్నాం ప్రత్యేకంగా. దాని గురించి కూడా ప్రార్థన చేయండి, దేవుడు సహాయం చేయనట్లు. ఆ బాబుకు కూడా పేరు పెట్టడం జరుగుతూ ఉంది. డాడీ బ్రతికున్న దినాలలో ఏం చెప్తూ వచ్చాడంటే, మరలా ఒక బాబు పుట్టబోతున్నారా అన్నాడు. మరలా ఒక బాబు పుట్టబోతున్నాడు అని చెప్పాడు. అదే విధానంలో దేవుడు ఆ యొక్క దేవుడు కార్యం జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ బిడ్డ గురించి భారంతో ప్రార్థన చేయండి. జరగబోయే పరిచర్య గురించి అన్న కూడా మన హైదరాబాద్ నుంచి వచ్చారు. అన్న మంచి పరిచర్య చేస్తూ ఉన్నారు. అన్న గురించి, కుటుంబం గురించి ప్రార్థన చేయండి. చాలా కష్టపడి ఇంత దూరం రావడం జరుగుతూ వచ్చింది. అన్నది మాచర్లే, కానీ అక్కడికి వెళ్తూ వచ్చారు వాళ్ళు. దేవుని యొక్క కృప ద్వారా మనం పిలవగానే, ఆహ్వానం అందించగానే అన్ని పనులు ముగించుకొని అన్ని పనులు పక్కన పెట్టి ఎన్నో చోట్ల పరిచర్య ఉన్నా కూడా వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ రావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి అలాంటి కృపతో దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇలాంటి విధానంలో మనమందరం ఆత్మీయంగా సాగుతూ దేవునితో ఎక్కువగా సంబంధం కలిగి అందరము ప్రేమ కలిగి నడుచుకునే వ్యక్తులుగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచి మోకరించండి.